ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, పరమగీతములు పరమగీతము రెండవ అధ్యాయము ఆరో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది, కుడి చేత అతడు నన్ను కౌగులించుకొనుచు కౌగులించుచున్నాడు. ప్రియులారా, ఈ పరమగీతము ఎవరు రచించారంటే సొలొమోను రచించినటువంటి పరమగీతము. ఈ పరమగీతంలో మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరెవరు ఉన్నారంటే, రాజు అయినటువంటి సొలొమోను పెండ్లి కుమారుడుగా కనబడతాడు. తర్వాత షూలమ్మితి మరి పెండ్లి కుమార్తెగా, రాజు అయినటువంటి సొలొమోనుకు పెండ్లి కుమార్తెగా కనబడుతుంది. ఆ తర్వాత యెరూషలేము కుమార్తెలు, వీరేమో షూలమ్మతిని ప్రోత్సహించినటువంటి కన్యకలుగా మనము చూస్తాం. తర్వాత ప్రియులారా, మరి ఈ గ్రంథము అక్షరానుసారంగా మనము చూస్తూ వచ్చినట్లయితే, ఈ గ్రంథము అక్షరానుసారంగా మనం చూస్తూ ఉన్నట్లయితే వధూవరుల మధ్య ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రేమను వివరించేటువంటి ఒక చిన్న పుస్తకముగా మనం చూడవచ్చు. వివాహానికి ముందు ఉండేటువంటి నిరీక్షణ, వారిలో ఉండేటువంటి మరి కాబోయేటువంటి వధూవరుల హృదయాలలో ఆలోచనలలో ఉండేటువంటి మరి నిరీక్షణ, ఒకరి గురించి ఒకరి గురించి ఒకరు ఆలోచించుకునేటువంటి ఆలోచనలు, ఆ తర్వాత మరి వివాహమైన తర్వాత వారి మధ్య ఉన్నటువంటి ప్రేమ, క్రొత్తగా వివాహమైనటువంటి వారిని వారిలో ఉండేటువంటి ఆనందం, వీటన్నిటిని గురించి మరి సొలొమోను రాస్తూ వచ్చినాడు. అయితే ప్రియులారా, దీన్ని మనము ఆధ్యాత్మికంగా మనము తీసుకున్నట్లయితే పాత నిబంధనలో దేవునికి తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని మరి తెలియచేస్తుందని, తర్వాత క్రొత్త నిబంధనలో మనము చూస్తే మరి క్రీస్తుకు సంఘానికి మధ్య సంబంధాన్ని తెలియచేస్తుంది అని కొందరు బైబిల్ పండితులు తెలియచేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ మనము చదువుకున్నటువంటి వాక్య భాగములో వాక్య భాగములో అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది, కుడి చేత అతడు నన్ను కౌగులించుచున్నాడు. ప్రియులారా, షూలమ్మతి తన ప్రియుడైనటువంటి సొలొమోను గురించి తెలియచేస్తూ ఉంది. అనగా సంఘము దేవుని యొక్క ప్రేమను గురించి తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, రెండో వచనంలో మనం చూస్తే, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అని మరి సొలొమోను చెప్తా ఉన్నాడు. అనగా ప్రియులారా, ఆధ్యాత్మికంగా మనము చూస్తే దేవుడు తన సంఘము ఎక్కడ ఉన్నదో అనేటువంటి మాటను తెలియచేస్తూ ఉన్నాడు. సంఘం ఎక్కడ ఉందంట? స్త్రీలలో బలురక్కసి చెట్ల మధ్య వల్లి పద్మము కనబడినట్లుగా అంటున్నాడు. బలురక్కసి చెట్ల మధ్య వల్లి పద్మము, వల్లి పద్మము అంటే లిల్లీ పుష్పం. ప్రియులారా, మరి బలురక్కసి చెట్ల మధ్య ఉన్నటువంటి ఆ ఆ వల్లి పద్మముల బలురక్కసి చెట్ల మధ్య ఉన్నటువంటి వల్లి పద్మము ఎలా ఉంటుందో అనే దాని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, సంఘము బలురక్కసి చెట్ల మధ్య ఉన్నది. అనగా అనేకమైనటువంటి మరి కష్టములు, అనేకమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, అనేకమైనటువంటి ప్రియులారా మరి సంఘము శ్రమలలో గుండా వెళ్ళేటువంటి పరిస్థితులు ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. ప్రారంభము నుండి కూడా సంఘము ఏర్పడినటువంటి ప్రారంభము నుండి కూడా అపోస్తుల కార్యములలో మనము చూస్తూ ఉన్నట్లయితే సంఘము ప్రియులారా మొదటి నుంచి కూడా ఎంతగా శ్రమ పెట్టబడుతూ వచ్చిందో, దేవుని ఎరిగినటువంటి ప్రజలు ఎంతగా శ్రమ పెట్టబడుతూ వచ్చారో. మరి బలురక్కసి చెట్లు అనగా మరి లోక సంబంధమైనటువంటి మనుష్యులు, అధికారులు, మతోన్మాదులు, ఈ విధంగా మనం చూస్తూ ఉన్నట్లయితే ఎంతోమంది ఎంతోమంది సంఘాన్ని హింసిస్తూ వచ్చారు ప్రియులారా. కాబట్టి బలురక్కసి చెట్ల మధ్య ఉన్నటువంటి వల్లి పద్మం ఎలా ఉంటుందో, అయితే వల్లి పద్మము అనేది లిల్లీ పుష్పముగా మనం చూడవచ్చు. ప్రియులారా, లిల్లీ పుష్పం ఎలా ఉంటుంది? అది చూస్తానికి తెల్లగా ఉంటుంది, తెల్లని పుష్పంగా ఉంటుంది. తర్వాత అది తెలుపు పరిశుద్ధతను కలిగి ఉంటుంది. రెండవదిగా అది ఎప్పుడు ఆ పువ్వు వంగి ఉన్నట్లుగా మనము చూస్తాం, దానిని విధేయతనుగా మనము చూడవచ్చు. ఆ తర్వాత ప్రియులారా, అది ఎల్లప్పుడూ పైకే వెళుతూ ఉంది, నిటారుగా పైకి వెళుతూ ఉంటుంది. అనగా దేవునిని పైకి చూస్తున్నట్లుగా.
మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, కాబట్టి ఈ సంఘము ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధతను కలిగి, పవిత్రతను కలిగి, దేవుని మీద ఆధారపడుతూ, దేవునికి అన్ని విషయాలలో విధేయత కలిగి, దేవుని మాటకు లోబడుతూ ఉన్నటువంటి సంఘముగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, ఈ సంఘం ఎక్కడుంది అంటే బలురక్కసి చెట్ల మధ్య ఉన్నది, బలురక్కసి చెట్ల మధ్య ఉన్నది. అనేకమైనటువంటి ప్రమాదకరమైన పరిస్థితులలో అనేక విధాలుగా మరి నాశనము చేయటానికి ప్రయత్నము చేయబడుతూ మనుషుల ద్వారా, అధికారుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా మరి ఎంతగానో మరి ప్రయత్నము చేయబడుతూ ఉన్నప్పటికీ దేవుడు తన సంఘాన్ని కాపాడుతూ ఉన్నాడు అనేది మనం చూస్తున్నాం. అందుకనే ప్రియులారా, అక్కడ ఏ ఏం చేస్తూ ఉన్నాడు? తన ఎడమ చేయేమో తల క్రింద ఉన్నదంట, తన కుడి చేత తనను కౌగలించుకున్నాడు. చూసారా, ఈ సంఘము ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా షూలమ్మితి పెండ్లి కుమార్తె గురించి చెప్పబడుతూ ఉన్నటువంటి ఆయన ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో సంఘాన్ని, ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో, తన కుడి చేత కాపాడుతూ ఉన్నాడు, భద్రము చేస్తూ ఉన్నాడు. ఎడమ చేయమో ఎడమ చేయమో తల క్రింద ఉన్నది, తల క్రింద ఉన్నది. ప్రియులారా, తన చేతులతో ఎంతగా సంఘాన్ని కాపాడుతూ ఉన్నాడు. బలురక్కసి చెట్ల మధ్య ఎంతగా పీడించబడుతూ ఉన్నప్పటికీ, బలురక్కసి చెట్ల మధ్య ఎంతగా శ్రమ పెట్టబడుతూ ఉన్నప్పటికీ పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు తన సంఘాన్ని, వధువు సంఘాన్ని కాపాడుకుంటూ ఉన్నాడు, భద్రము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత లేకపోతే సంఘము పరిస్థితి ఎలా ఉండేదో. అయితే దేవునికి స్తోత్రము, తన సంఘాన్ని ఆయన కాపాడుకుంటూ వచ్చాడు, శేషాన్ని ఆయన కాపాడుకుంటూ వచ్చాడు. ఎంతకాలము ఆయన కాపాడి భద్రము చేస్తూ వచ్చాడు, భద్రం చేస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా రక్షించబడ్డావు, మారు మనసు పొందావు. నీవు కూడా సంఘములో, సార్వత్రిక సంఘములో ఒక అంగముగా చేర్చబడుతూ వచ్చావు. నీ విషయంలో కూడా దేవుని యొక్క కాపుదల అలా ఉంది. నీ విషయంలో కూడా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క భద్రత అలా ఉంది. నువ్వు అనుకుంటున్నావేమో, అయ్యో నేను యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన కారణము చేత అనేకుల చేత నేను ద్వేషించబడుతున్నాను, అనేకులు నన్ను తృణీకరిస్తూ ఉన్నారు, నా సొంత కుటుంబంలో ఉన్నటువంటి వారే, నా బంధువులే, నా స్నేహితులే అనేక విధాలుగా నన్ను మాటల చేత, ప్రవర్తన చేత హింసిస్తున్నారు అని ఒకవేళ బాధపడుతూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావేమో. అయితే దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఆయన ఆదరణకర్త, ఆదరించటానికి సమర్థుడైనటువంటి వాడు. ప్రియులారా, కాబట్టి ఈనాడు లోకములో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా సంఘాన్ని ఆయన కాపాడుతూ ఉన్నాడో, భద్రము చేస్తూ ఉన్నాడు, భద్రము చేస్తూ ఉన్నాడు. కాబట్టి అయ్యా అమ్మ, నీకున్నటువంటి పరిస్థితులను బట్టి నీవు కృంగిపోయి, నీకున్నటువంటి పరిస్థితులను బట్టి నీవు కృంగిపోయి మరి ఇంకేంటి, ఇంక నేనేమి భక్తి చేస్తాను అని ఒకవేళ కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే దేవుని యొక్క కాపుదల వైపు చూడు, దేవుని యొక్క ప్రేమ వైపు చూడు. ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించాడు. ఆయన మనలను ఎంతగానో ప్రేమించాడు. మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పిస్తూ వచ్చాడు. ఆయన చేతుల్లో కాళ్ళలో మేకులు కొడుతూ వచ్చారు. ప్రియులారా, తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తమును నీ కొరకు నా కొరకు చిందించాడు. ఎంతగా క్రయము చెల్లించటానికి కారణం ఏమిటో తెలుసా? మన మీద ఉన్నటువంటి ఆయన ప్రేమ, మన మీద ఉన్నటువంటి ఆయన ప్రేమ. ఆ ప్రేమను బట్టే మన కొరకు తనను తాను అప్పగించుకుంటూ వచ్చాడు. మన కొరకు తనను తాను అప్పగించుకుంటూ వచ్చాడు, అప్పగించుకుంటూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మూడవ వచనంలో ఇక్కడ ఒక మాట ఉంది, ఆయన గురించి చెప్పబడుతుంది. అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో ప్రియుల ప్రియ పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. చూసారా, అడవి వృక్షాలలో జల్దరు వృక్షం ఎట్లా ఉన్నదో పురుషులలో నా ప్రియుడు అట్లా ఉన్నాడు. సంఘము చెప్తుంది. అందుకని అలాంటి ప్రియుని దగ్గర ఏం ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని. చూసారా, నేను అతని నీడను కూర్చుంటిని. ప్రియమైన సహోదరుడా సహోదరి, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ఆయన నీడను కూర్చోటానికి, మనము ఆయనతో సన్నిహిత సంబంధము కలిగి ఉండటానికి, ఆయనతో మనము ఎల్లప్పుడూ కూడా సహవాసము చేయటానికి మనము సిద్ధపడి ఆ విధంగా సహవాసంలో ఉంటూ ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఆయన నీడను కూర్చుంటామో, ఆయనతో సహవాసము చేస్తామో, ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క ఆదరణ, ఆయన యొక్క ప్రేమను మనము అనుభవిస్తూ ఉంటాం, సంతోషిస్తాం, ఆనందిస్తాం. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొక్క కాపుదల నీకు నాకు ఉన్నది. యెషయా గ్రంథంలో యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, నేను చూ చదువుతాను చూడండి.
యెషయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము, యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము మూడో వచనము, యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీదికి రాకుండానట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. చూసారా ప్రియులారా, మరి దేవుని గురించి చెప్పబడుతుంది, నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషము కూడా నేను దానికి నీరు కట్టుచున్నాను. చూసారా, ఎంత భద్రత, ఎంత జాగ్రత్త ఒక విశ్వాసి విషయంలో, సంఘము విషయంలో దేవుడు తీసుకుంటున్నటువంటి దేవుడు తీసుకుంటున్నటువంటి భద్రత. కాబట్టి మనము ఏ విషయంలో కూడా కృంగిపోయి, ఏ విషయంలో కూడా మనము నిరాశ చెందవలసినటువంటి అవసరం లేదు. దేవుని యొక్క కాపుదల సంఘానికి ఉన్నది. సంఘములో ఉన్నటువంటి అంగములుగా దేవుడు నీకు నాకు కూడా ఆయన తన కాపుదలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇంకొక మాట చూస్తే జెకర్యా గ్రంథము రెండో అధ్యాయము, జెకర్యా గ్రంథము రెండో అధ్యాయము ఐదో వచనము, జెకర్యా గ్రంథము రెండో అధ్యాయము ఐదో వచనములో ఇక్కడ దేవుని యొక్క భద్రతను గురించి చెప్పబడే మాట ఒకటి ఉంది. చూడండి, ఐదో అధ్యాయం, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవాకు. చూసారా, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. ప్రియులారా, దేవుడు తన సంఘము చుట్టూ, తన ప్రజల చుట్టూ ఆయన అగ్ని ప్రాకారంగా ఉంటున్నాడు అని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. దేవుడే సెలవిస్తూ ఉన్నాడు, అగ్ని ప్రాకారముగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, అటువంటి కాపుదల సంఘానికి కానీ ప్రజలకు కానీ లేకపోతే, మనం ఒకసారి ఊహించుకుంటే, ఒకసారి ఆలోచిస్తే ఈ సంఘము నిలబడేదా? దేవుని కాపుదల లేకపోతే సంఘము నిలబడేదా? ప్రియులారా, సంఘమును నష్టపరచటానికి, దేవుని యొక్క గ్రంథమును పాడు చేయటానికి, ప్రపంచంలో నుండి క్రైస్తవ్యం అనేటువంటి దానిని తీసివేయాలని ప్రయత్నం చేసినటువంటి ఎంతోమంది ఉన్నారు కదా. కానీ ఈరోజు కూడా సంఘము నిలిచి ఉన్నదంటే కారణమేమిటి? దేవుని యొక్క భద్రత కాదా? దేవుని యొక్క కాపుదల కాదా? దేవుని యొక్క కాపుదల కాదా? కాబట్టి మన ప్రియుడు ఎడమ చేతిని తల క్రింద ఉంచి కుడి చేతిని మరి కుడి చేతితో కౌగిలించుకొని హత్తుకుంటూ ఉన్నాడు. సంఘాన్ని అలా కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దీని విషయమై నీవు నేను బాధపడవలసిన, కంగారు పడవలసిన పని లేదు. దేవుని యొక్క కాపుదలను బట్టి సంతోషముతో ప్రభువును స్తుతించి ఆరాధిస్తూ వచ్చినప్పుడు నిజంగా మనం కూడా సంతోషభరితులమవుతాము. అలాగున దేవుని యొక్క కాపుదల క్రింద ఉండి మనము క్షేమాభివృద్ధి నొందుదముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ కొందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నాయన, నీ పరిశుద్ధమైన మీ వాక్యమును ధ్యానం చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. దేవా, ఏ విధంగా సంఘాన్ని మీరు కాపాడుతున్నారో, బలు రక్కసి చెట్ల మధ్య నాయన వల్లి పద్మము వలె ఉన్నటువంటి సంఘం దేవా, అనేకమైనటువంటి కష్టములు, శ్రమలు నాయన, ప్రమాదకరమైన పరిస్థితులలో ఏ విధంగా మీరు కాపాడుతున్నారు నాయన, మీ వాక్యములో మేము చూస్తూ వచ్చాం. అందుకే మీకు వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ బిడలను వ్యక్తిగతముగా సంఘాలుగా మీరు కాపాడుతున్నందుకు స్తోత్రాలు నాయన, స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, కనికరించుము, దయ చూపించుము. ఎవరు దేవా మరి ఇటువంటి నాయన కష్టమైనటువంటి పరిస్థితులలో గుండా, ప్రమాదకరమైన పరిస్థితుల్లో గుండా వెళుతున్నారు, నిరాశ నిస్పృహలో ఉన్నారు, వారిని ఆదరించండి, ధైర్యపరచండి, తిరిగి పురికొల్పండి, ప్రోత్సహించండి. మీ కొరకు నాయన మరి ఈ లోకంలో జీవించటానికి కావలసిన శక్తి సామర్థ్యాలు మీరు అనుగ్రహించండి ప్రభా. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి, పగలంతా కాపాడి భద్రపరచండి. దేవా, మా ప్రయాణాలలో తోడుగా ఉండండి, ఉద్యోగాలలో నాయన మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.